SSC GD కానిస్టేబుల్ది అందరికీ ఇప్పుడు ఉన్న డౌట్ ఏంటంటే ఓబీసీ సర్టిఫికేట్. ఈడబ్ల్యూఎస్ గురించి ఎక్కువ అడగట్లేదు, కానీ ఓబీసీ వాళ్ళకైతే 2024 అని పెట్టారు కదా, సో ఆ సర్టిఫికేట్ కావాలని అడుగుతున్నారు. సో దాంతోపాటు అందరు మెసేజ్ చేస్తున్నారు, అన్న 2000లో నాకు సర్టిఫికేట్ లేదు, నేను ఇప్పుడు ఎలా చేయాలి, అది కూడా అనెక్జర్ కావాలా లేకుంటే ఓబీసీ సర్టిఫికేట్ కావాలా అంటే మీ సేవలో తీసుకుంది అని అడుగుతున్నారు. సో వాళ్ళు అడిగేది 100% అనెక్జరే, ఎందుకంటే మనం తీసుకెళ్ళేది కూడా అనెక్జరే. ఆ అనెక్జర్ కూడా మనము 2000 ఎవరైతే ప్రీవియస్ నోటిఫికేషన్లో కూడా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఆ నోటిఫికేషన్లో తీసుకునే ప్రీవియస్గా తీసుకున్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళండి, ఓకేనా. సో మీ దగ్గర మీ సేవలో నుంచి తీసుకున్న ఓబీసీ సర్టిఫికేట్ ఉన్నా కానీ అది తీసుకెళ్ళండి. ఇక ఎవరికైతే లాస్ట్ నోటిఫికేషన్లో అప్లై చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర 2024ది ఖచ్చితంగా ఉండి ఉంటుంది. సో అది క్యారీ చేయండి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా నోటిఫికేషన్ అప్లై చేసినారో సో వాళ్ళు చెప్పండి, ఎందుకంటే మేము 2025 ఇదే ఫస్ట్ టైం నోటిఫికేషన్ అప్లై చేస్తున్నాము సో అని చెప్పారు అనుకో, సో మీకు ఏమన్నా అక్కడ ఎక్స్క్యూజ్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఏంటంటే టైం ఇస్తుండట 4 డేస్ వరకు. యాక్చువల్గా అదేం రూల్ అర్థం కావట్లేదు. ఒకవేళ నువ్వు సర్టిఫికేట్ నెంబర్ కూడా అక్కడ పెట్టినావు అనుకో, రిజల్యూషన్ నెంబరు, ఆ సర్టిఫికేటే తీసుకెళ్ళాలి. కానీ నువ్వు 2024లో అప్లై చేసినందుకు అదే సర్టిఫికేట్ కావాలంటే అది ఎక్కడి నుంచి తీసుకొస్తామో, ఎవరైనా డాక్యుమెంట్ తీసుకొని అప్లై చేయరు కదా. అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామ్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అప్పుడు డాక్యుమెంట్స్ గ్యాదర్ చేసుకుంటాం. సో వీళ్ళ రూలు ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. అదే చెప్తున్నా కదా, మనకు వచ్చినటువంటి ఆఫీసర్స్ మనకు వచ్చినటువంటి డాక్టర్స్ని బట్టే ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పినాను. సో వీళ్ళ రూల్స్ ఇలా చేంజ్ చేస్తున్నారు. సో ఏదేమైనా కానీ ఎవరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళండి. ఇప్పుడు వెళ్ళి నాకు 2024 సర్టిఫికేట్ కావాలంటే ఎవరైతే ఇవ్వరు, అది వాళ్ళకు కూడా తెలుసు. సో కొంతమందికి అయితే ఎక్స్క్యూజ్ చేసినారు ఫస్ట్ డే. సో ఇప్పుడు సెకండ్ డే వాళ్ళకి 4 డేస్ టైం ఇచ్చినాడంట. అంటే ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు తీసుకుని వస్తారు. సో లేని వాళ్ళైతే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 2024లో అంటే ఫస్ట్ టైం ఎవరైతే అప్లై చేసిరో వాళ్ళ దగ్గర అయితే ఖచ్చితంగా ఉండదు. ఇంతకుముందు నోటిఫికేషన్లు కూడా ఎవరైతే అప్లై చేసిరో సో వాళ్ళ దగ్గర 2022 కావచ్చు, 23 కావచ్చు, ఏదున్నా కానీ అన్నీ అయితే తీసుకెళ్ళండి, కొత్తది కూడా తీసుకెళ్ళండి. అంతేగాని ఇప్పుడు మీరు వెళ్ళి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి నాకు ఈ సర్టిఫికేట్లు 2024 కావాలి అంటే అతను రాస్తాడా? రాయడు. సో రీజన్ అక్కడ చెప్పేసేయండి. సో వాళ్ళకు కూడా అర్థం తెలుసు వాళ్ళకు కూడా. అందుకే ఫస్ట్ డే ఎక్స్క్యూజ్ ఇచ్చేసి తీసుకున్నారు. బట్ సెకండ్ డే వచ్చేసి థర్డ్ డే వచ్చేసి ఇప్పుడు అందరికైతే అదే టైం కూడా ఇస్తున్నారంట ఎవరి దగ్గరనైతే ఉందో. సో ఇప్పుడు లేని వాళ్ళైతే ఇదే రీజన్. ఫస్ట్ ఏంటంటే మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళండి. ఓబీసీ మీ సేవ సర్టిఫికేట్ కావచ్చు, 2021, 22, 23 ఏదైనా కానీ తీసుకెళ్ళండి. సో కొత్త వాళ్ళైతే రీజన్ అయితే చెప్పుకోండి. సో ఆ తర్వాత వాళ్ళు ఏదో ఒక సొల్యూషన్ అయితే చెప్తారు. సో ఎవరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మెడికల్ అయితే నార్మల్గానే ఉంటుంది. సో మెయిన్గా వచ్చేసి డాక్యుమెంట్స్ దగ్గరనే. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you.